మీ వెంకటేష్ మాట్లాడుతున్నాండి. ఫస్ట్ వచ్చేసి సురక్ష కొట్టిండండి నేను. ఏం కొట్టలే, ఒకటే సురక్ష ఒకటే కొట్టిండు. తర్వాత three D three D plus కొట్టిండు. త్రీ డీ ప్లస్ కొట్టిన తర్వాత పూత చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి, ఎంత దగ్గర దగ్గర వచ్చేసిందో. మన గులాబీ పూలు ఆపడినట్టు ఆపడుతున్నా చూడండి. ఎక్కడ చూసినా కానీ మొత్తం చూడండి, మీకు లైవ్లో చూపిస్తున్నా మొత్తం కూడా, పత్తి చేను మొత్తం కూడా. దీని త్రీ డీ ప్లస్ కొట్టడం వల్ల దేని దేని పని చేస్తుందంటే మనకి పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, నల్లి, పురుగు, ఏ పురుగున్న మటాస్ అయిపోయింది. లోపల ఉన్న సన్న పురుగు కానీ ఏ పురుగున్నా అయిద్ది. వచ్చిన ఫ్లవరింగ్ అని కొట్టి పది రోజులు అవుతుంది ఇప్పుడు త్రీ డీ ప్లస్ కొట్టి. చూడండి, కొట్టిన తర్వాత త్రీ డీ ప్లస్ కొట్టిన తర్వాత చూడండి ఎంత బాగా పనిచేసిందో. గులాబీ పువ్వులు వచ్చినట్టు వస్తుంది చూడండి, ఎంత పూతలు వేసిందో మొత్తం. మీకు అసలుకి పత్తి చేను నిండా కూడా పోతే ఆపడుతుంది చూడండి. ఎక్కడ చూసినా కానీ ఎంత గ్రీనిష్ వచ్చిందో చూడండి. పత్తి చేను కూడా గులాబీ పూలు పడినట్టు పడుతున్నాయి మొత్తం కూడా. ఫస్ట్ సురక్ష కొట్టిండు, స్టార్టింగ్ ఒకేసారి కొట్టిండు సురక్ష. తర్వాత వచ్చేసి త్రీ డీ ప్లస్ కొట్టించాను. వర్షం ముందే కొట్టించిండు. ఈ త్రీ డీ ప్లస్ కొట్టిన తర్వాత రెండు రోజుల తర్వాత వర్షం స్టార్ట్ అయిపోయింది, తుఫాన్ స్టార్ట్ అయిపోయింది. ఇలా కొట్టి దగ్గర దగ్గర పన్నెండు రోజులు పైన అవుతుంది. ఇవాళ ఆగస్టు ఇరవై ఒకటి ఎనిమిది నెల రెండు వేల ఇరవై ఐదు. చూడండి ఎంత గ్రీనిష్ ఉందో. మీకు ఎంత వర్షం పడ్డా కానీ కింద పూత అనేది లేదు చూడండి.